ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. సూర్యాది నవగ్రహాల వల్ల కలిగే వృత్తులు ఉద్యోగాలు ఏమిటి అన్నది ఇప్పుడు ప్రస్తావించడం జరుగుతుంది. రవిగ్రహ ప్రభావం వల్ల ప్రభుత్వ ఉద్యోగాలు, రెవెన్యూ ఉద్యోగాలు, రాష్ట్ర ప్రభుత్వ సంబంధ ఉద్యోగాలు, ప్రభుత్వ భాగస్వామ్యం కలిగినటువంటి సంస్థల్లో ఉద్యోగాలు, ప్రభుత్వ అధికారులు, గవర్నర్లు, ముఖ్యమంత్రులు, మంత్రులు, ప్రధానమంత్రులు, రాష్ట్రపతులు, రాజకీయ పార్టీల్లోని పదవులు, రాజకీయ రంగంలో ప్రముఖ నాయకులు. రాజ్యత్రయానికి శుభుడైన రవి సంబంధం వల్ల కానీ, శుభుడైన రాజ్యాధిపతికి రవిద్వయ సంబంధం కానీ ఉంటే జాతకులు వృత్తి ఉద్యోగాలలో మనం ముందు ప్రస్తావించుకున్న వాటికి సంబంధించిన వృత్తుల్లో ఉండడానికి అవకాశం ఉంటుంది. అలాగే విద్యుత్ శాఖ, మెడికల్ కాలేజీలు, వైద్య సంబంధమైన ఉద్యోగాలు అన్నిటికీ కూడా రవి భగవానుడే కారణం. ఆయన సంబంధం ఉండాలి. అలాగే ఔషధ ఉత్పత్తులు, మందుల తయారీకి సంబంధించిన వృత్తులకు రవే కారకత్వం వహిస్తాడు. రవి సంబంధం ఉంటేనే ఇప్పుడు మనం తెలియజేసిన వృత్తుల్లో రాణించడానికి అవకాశం ఉంటుంది. ఇక చంద్రగ్రహం, ఈ చంద్రగ్రహం వల్ల కలిగే వాటిని గురించి ఆలోచిస్తే పంచాయతీలు, మున్సిపాలిటీలు, వార్డు కౌన్సిలర్లు, కార్పొరేటర్లు, చైర్మన్లు, కార్పొరేషన్ మేయర్లు, మండల ప్రజా పరిషత్, జిల్లా పరిషత్ అనగా స్థానిక సంస్థలకు సంబంధించిన రాజకీయ పదవులు కానీ ఉద్యోగాలు కానీ, బాలబాలికలు మరియు మహిళా సంస్థలు, మాతా శిశు సంరక్షణ సంస్థలు, నీటిపారుదల శాఖ, మహిళా శిశు సంక్షేమ శాఖ లాంటి సంస్థల్లో ఉద్యోగాలు కానీ, నీటి ప్రాజెక్టుల శాఖ, వ్యవసాయ శాఖ, నౌకాయాన శాఖ, మత్స్యశాఖ, విమానయాన శాఖ, పాడి పరిశ్రమ, పాల ఉత్పత్తులు, జల విద్యుత్తు ఉత్పత్తి శాఖల్లో ఉద్యోగాలకు రాజ్య భావత్రయానికి శుభుడైన చంద్రుడి సంబంధం ఉన్నను లేదా రాజ్యాధిపతి శుభుడై చంద్రద్వయానికి సంబంధించి ఉన్నా కూడా మనం ముందు ప్రస్తావించుకున్న ఉద్యోగాలు లభించే అవకాశం ఉంటుంది. అదేవిధంగా కంప్యూటర్ ఇంజనీరింగ్, సాఫ్ట్వేర్ సంబంధించిన వృత్తులు, మొబైల్ ఫోన్స్ సంబంధించిన వృత్తులు, వీటన్నిటికీ కూడా రాజ్యాధిపతి శుభుడై చంద్రద్వయంతో కానీ చంద్రుడు శుభుడై రాజ్య భావత్రయానికి సంబంధించిన ఉండాలి. టెలిఫోన్ శాఖ, తంతి తపాలా శాఖల్లో ఉద్యోగాలు కూడా రాజ్య భావత్రయంతో శుభుడైన చంద్ర సంబంధం కానీ చంద్రద్వయంతో సంబంధం ద్వయంతో శుభుడైన రాజ్యాధిపతి సంబంధం ఉండి తీరాలి. చంద్రుని కారకత్వాల్లో పాల వ్యాపారం కూడా అతి ముఖ్యమైనది కింద భావించుకోవచ్చు. ఇక కుజుడు పాఠశాలలో, కళాశాలలో అదే డ్రిల్ చెప్తారు కదండి, పీఈటీ మాస్టర్లు, పోలీసు శాఖ, రక్షణ శాఖ, సైనిక స్కూళ్ళు, సైనికులు, సైనిక శిక్షణా సంస్థలు, అటవీ శాఖ, అగ్నిమాపక శాఖ, ఆటలకు సంబంధించిన సంస్థలు, ఆటగాళ్ళు, ఆటల పోటీలు నిర్వహించే సంస్థలు, వ్యాయామశాలలు, గనుల శాఖ, రాళ్ళు మట్టికి సంబంధించిన కాంట్రాక్టులు, ఆయుధాలు తయారు చేసే సంస్థలు, క్రీడలకు సంబంధించిన సంస్థలు, factories, civil engineering, mechanical engineering మొదలైన వాటిలో ఇంజనీరింగ్ ఉద్యోగులకు రాజ్య భావత్రయానికి శుభుడైన కుజునితో సంబంధం కానీ, శుభుడైన రాజ్యాధిపతికి కుజత్రయ సంబంధం కానీ ఉంటే కనుక మనం ముందు తెలుసుకున్న శాఖల్లో ఉద్యోగాలు పొందడానికి అవకాశం ఉంటుంది. ఇక బుధుడు టెక్నికల్ విద్యా సంస్థలు, వ్యాపార సంస్థలు, ఇంజనీరింగ్ సంస్థలు, software, mechanical, civil, computer software, information technology, telecommunications సంస్థలు, ఇంజనీరింగ్ విభాగాలు, గణితము, స్టాక్ మార్కెటు, గోడౌన్లు, షేర్ మార్కెటు, బ్యాంకులు, ఆస్ట్రాలజీ, జ్యోతిష్యం, జ్యోతిష సంస్థలు, జ్యోతిష పత్రికలు, మధ్యవర్తిత్వంగా పనిచేసే సంస్థలు అంటే మీడియేటర్స్, అంటే బ్రోకర్స్, రాయబారులు మొదలైనవన్నీ కూడా రాజ్య భావత్రయానికి శుభుడైన బుధ సంబంధం కానీ, శుభుడైన రాజ్యాధిపతి బుధత్రయానికి కానీ సంబంధించి ఉంటే ఈ ముందు చెప్పిన శాఖల్లో వీళ్ళు వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవహారాలు నిర్వహించడానికి అవకాశం ఉంటుంది.
కోల్డ్ అండి, రొంప చేసింది. ఇప్పుడు గురు భగవానుడు, ఈ గురు భగవానుడికి సంబంధించిన వృత్తులు ఎలా ఉంటాయి అంటే విద్యాలయాలు, విద్యార్థులు, ఉపాధ్యాయులు, గురుకుల విద్యాలయాలు, సంస్కృత వేద పాఠశాలలు, పురాణ ఇతిహాసాలు, వేదాంగ సంస్థలు, దేవాలయాలు, బ్రాహ్మణ సంస్థలు, ఆధ్యాత్మిక సంస్థలు, మత సంబంధిత పీఠాలు, కోర్టులు, న్యాయవాదులు, జడ్జీలు, పుణ్యస్థలాలు, ఆలయంలో పూజారులు, బోధకులు, విద్యకు సంబంధించిన సంస్థలు, విశ్వవిద్యాలయాలు, లెక్చరర్స్, ప్రొఫెసర్స్ మొదలైన వృత్తి ఉద్యోగాలకు రాజ్య భావత్రయానికి శుభుడైన గురు సంబంధం కానీ శుభుడైన రాజ్యాధిపతి గురుత్రయానికి సంబంధించి ఉంటే పైన తెలిపిన శాఖల్లో, అంటే ముందు ప్రస్తావించుకున్న శాఖల్లో వాళ్ళు విధి నిర్వహణ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇక శుక్రగ్రహం టైలరింగ్, చిత్రలేఖనం, సంగీతం, కవిత్వం, నాట్యం, శిల్పకళ, నటన, సినీ రంగం, సమస్త ఉద్యోగాలు, కళామందిరాలు, సినిమా హాల్స్, కళలకు సంబంధించిన సంస్థలు, వాహనాలు, వాహనాలకు సంబంధించిన సంస్థలు, ఉద్యోగాలు, ఎలక్ట్రికల్ రంగం, కేబుల్ టీవీ ఆపరేటర్స్, టీవీ రంగం, టీవీ పరిశ్రమకు సంబంధించిన అన్ని రకాల ఉద్యోగాలు, అమ్మకాలు, సాహిత్య పత్రికలు, ఫోటో స్టూడియోస్, వాహనాల తయారీ రంగం, వాహన వ్యాపార రంగం, అలంకరణ వస్తువులు, ఆడవారికి సంబంధించిన అలంకరణ సామగ్రి మొదలైన వాటి అన్నిటికీ కూడా రాజ్య భావత్రయానికి శుభుడైన శుక్రగ్రహ సంబంధం కానీ శుభుడైన రాజ్యాధిపతి శుక్రత్రయానికి సంబంధించి ఉంటే మనం ముందు తెలుసుకున్న శాఖల్లో విధి నిర్వహణ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇక శని భగవానుడు, ఈయన శని భగవానుడు బొగ్గుగనుడు, కాఫీ పొడి, టీ పొడి మొదలైన పౌడర్లు తయారు చేసే సంస్థలు, కాఫీ హోటల్స్, టీ స్టాల్స్, ఇనప గనులు, ఇనుముకు సంబంధించిన దుకాణాలు, రైల్వే శాఖ, రైలు పట్టాలు, రైలు పెట్టెలు తయారు చేసే సంస్థలు, రైలు ఇంజిన్ తయారీ సంస్థలు, రైతు కూలీలు, కార్మిక వర్గం, వ్యవసాయం, అధికార పార్టీలు అంటే పాలక పార్టీలు, సేవకా వృత్తులు మొదలైన వృత్తుల వ్యాపారాలన్నిటికీ కూడా రాజ్య భవత్రయానికి శుభుడైన శనిగ్రహ సంబంధం కానీ లేదా శుభుడైన రాజ్యాధిపతి శనిత్రయానికి సంబంధించి కానీ ఉంటే పైన ముందు తెలుసుకున్న వృత్తి ఉద్యోగ వ్యవహారాల్లో వాళ్ళు కలిగి ఉండడానికి అవకాశం ఉంటుంది. అమ్మ బాబాయ్.
జయ గురుదత్త. ఇక రాహు వల్ల, ఈ రాహు వల్ల కలిగే వృత్తులు ఎలా ఉంటాయంటే చట్ట వ్యతిరేక కార్యక్రమాలు, దొంగలు, దొంగల ముఠ, దొంగతనమే వృత్తిగా కలవారు, స్మగ్లింగ్ సంస్థలు, నీచ కార్యాలు చేయు సంస్థలు, వ్యభిచార సంస్థలు, మత్తు మందులు, మత్తు పానీయాలు ఇలాంటి వ్యాపారాలు చేసేవారు, చట్ట వ్యతిరేక వ్యాపారాలు మొదలైన వాటిలో వృత్తి ఉద్యోగాలు చేసేవారికి రాజ్య భావత్రయానికి శుభుడైన రాహు సంబంధం కానీ లేదా రాజ్యాధిపతి శుభుడై రాహుకి సంబంధించి ఉంటే ఇప్పుడు తెలుసుకున్న శాఖల్లో వాళ్ళు విధి నిర్వహణ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇక కేతు, ఈ కేతువు వల్ల ఆధ్యాత్మిక సంస్థలు, మోక్ష సాధనకు సంబంధించిన సంస్థలు, జ్ఞాన మందిరాలు, విష వైద్యంలో నైపుణ్యం, పిరమిడ్ కేంద్రాలు, యోగ సాధనా కేంద్రాలు మొదలైన వాటిలో వృత్తి ఉద్యోగాలు చేసేవారి జాతకాలలో రాజ్య భావత్రయానికి శుభుడైన కేతు సంబంధం కానీ లేదా భాగ్యాధిపతి శుభుడై కేతువుతో సంబంధించి ఉంటే ఈ శాఖల్లో వీళ్ళు విధి నిర్వహణ చేయడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. అదండి విషయం. ఏంటంటే వివిధ గ్రహాలు, ఆదిత్యాది నవగ్రహాలు వీళ్ళు వృత్తి వ్యాపార వ్యవహారాలు ఏ విధంగా ఉంటాయి అన్నదానికి సంబంధించిన విషయాలు. దయచేసి మన ఛానల్ని ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి అని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. జై గురుదత్త. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.